పవన్ కళ్యాణ్ గురించి కొణిదెల సురేఖ చేసిన ఈ షాకింగ్ కామెంట్ ప్రస్తుతం రాజకీయ సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఆమె పవన్ కళ్యాణ్ తన మరిదిలా కాకుండా కొడుకులా భావిస్తానని, ఆయన పడుతున్న కష్టాలను తన కల్లారా చూశానని అన్నారు. కొణిదెల సురేఖ భావోద్వేగంగా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ తన జీవితాన్ని ప్రజల సేవకు అంకితం చేశారు. ఆయన చేసే ప్రతి ప్రయత్నంలో నిజాయితీ ఉంది. తాను ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఎంత కృషి చేస్తున్నారో నాకు బాగా తెలుసు. ఈ రోజు ఆయన డిప్యూటీ సీఎం స్థాయికి ఎదగడం నన్ను ఎంతో గర్వంగా, ఆనందంగా ఉండేలా చేసిందంటూ పేర్కొంది. ఇక సినీ నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తి రాజకీయాల్లో ప్రవేశించి తన ప్రత్యేకతతో ప్రజల మద్దతు పొందడం ఎంతో అరుదైన విషయం. పవన్ కళ్యాణ్ తన వ్యక్తిత్వంతోనే ఇది సాధించారని కొణిదెల సురేఖ గారు తెలిపారు. ఆయన నడిపిస్తున్న జనసేన పార్టీకి మద్దతుగా ఇచ్చినట్లు ప్రజలు ఎంతో ఆలోచించి చిత్తశుద్ధితో వ్యవహరించారు. పవన్ కళ్యాణ్ సరికొత్త రాజకీయాలకు నాంది పలుకుతారని నాకు నమ్మకం ఉందంటూ ఆమె పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ అభిమానుల్ని, రాజకీయ అభిమానుల్ని ఉత్సాహపరిచాయి. రాజకీయ నాయకుడిగా పవన్ కళ్యాణ్ తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని గౌరవిస్తూ ఆయన భవిష్యత్తు విజయాలకు తమ ఆశీర్వాదం ఉంటుందని సురేఖ గారు చెప్పడం భావనాత్మకంగా నిలిచింది. అంతేకాక ఈ వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ ప్రస్థానానికి కొత్త ప్రేరణను అందించాయి. ఆయన అభిమానులకు ఇది గొప్ప శుభవార్తగా మారింది. పవన్ కళ్యాణ్ తన కృషితో ఇంకా ఎన్నో విజయాలు సాధిస్తారని, ప్రజల ఆకాంక్షలను నెరవేరుస్తారని నాకు పూర్తి నమ్మకం ఉందంటూ కొణిదెల సురేఖ గారు వ్యాఖ్యానించారు. ప్రస్తుతం ఈ విషయం తెలుసుకున్న మెగా అభిమానులు కూడా సూపర్ అంటూ కామెంట్ చేస్తున్నారు.